Hi friends, welcome to my channel. బాగున్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ స్టాక్ వచ్చిందా లేదా తక్కువ వచ్చిందా, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఒకటో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో టాప్ ధర అయితే కనుక ఇప్పటివరకు జరిగిన ఏలంపాట్లో ఆరు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. నిన్నైతే ఆరు వందల అరవై, నిన్నటికి రోజుటికి యాభై రూపాయలు అయితే తగ్గింది. ఆరు వందల పది నిన్నటి మీద యాభై రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇంకా ఆరు వందల పదితోటి రెండు లాట్లు అయితే పన్నాయి. అలాగే ఐదు వందల ఎనభై తోటి అయితే నాలుగైదు లాట్లు అయితే పన్నాయి. అలాగే ఐదు వందల యాభై, నాలుగు వందలు, ఐదు వందలు, అలాగే మూడు వందల యాభైతో కూడా రెండు మూడు నాలుగైదు లాట్లు అయితే పన్నాయి అన్నమాట. ఇది మొలకల చెరువు మార్కెట్ ఫ్రెండ్స్. గోళీలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే కూడా పోయినాయి. ఇంకా టాప్ ధర అయితే కనుక ఆరు వందల పది రూపాయలు. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.